హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM TOWN MOGALTUR గ్రామం నుంచి శివగారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM TOWN దగ్గరగా ఉన్నటువంటి MOGALTUR గ్రామం నుంచి శివగారు పంపించారండి. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందిన మూడు పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మూడు కూడా భీమవరం జాతి చెందిన పుంజులు చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ గల పుంజులండి. వీటి యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో నెమలి, రెండోది నెమలి పింగళ, మూడోది గౌడ నెమలి అని చెప్తున్నారండి. ఈ మూడు పుంజుల యొక్క రంగులు నెమలి, నెమలి పింగళ, గౌడ నెమలి అని చెప్తున్నారండి. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక నేనైతే యావరేజ్ చెప్తానండి. అంటే వీటి యొక్క వివరాలన్నీ కూడా యావరేజ్ చెప్తాను. ఈ మూడు పుంజుల యొక్క వివరాలు. ఎత్తు వచ్చేసరికి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు లోపు ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి twenty two to twenty three బిలోగా ఉంటాయని చెప్తున్నారు. ఇక బరువులు వచ్చేసి మూడు నుంచి మూడున్నర కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క బరువులు అండి three to three point five K G బిలోగా వీటి యొక్క వెయిట్ ఉంటుందని చెప్తున్నారు. ఇక పుంజుల యొక్క వయసు వచ్చేసరికి పదిహేను నుంచి పదిహేను నెలల లోపు ఉంటాయని చెప్తున్నారండి. ఫిఫ్టీన్ టు సెవెంటీన్ మంత్స్ బిలోగా వీటి యొక్క ఏజ్ ఉంటుందని చెప్తున్నారు ఈ పుంజుల యొక్క వయసు అండి అది. వీటి వీటి యొక్క ధరలు వచ్చేసరికి ఈ పుంజుల యొక్క ధరలు వచ్చేసరికి ఒక్కొక్కటి ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఎనిమిది వేల రూపాయలు ఈచ్ వన్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు వీటి కాస్ట్. ఒక్కొక్క పుంజు వచ్చేసి ఎనిమిది వేల రూపాయలండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా మూడు కలిపి తీసుకుంటే, ఒకళ్ళే కనుక నచ్చిన వాళ్ళు ఎవరైనా మూడు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ఎక్కడికైనా సరే అంటే బస్ ఫెసిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారండి ట్రాన్స్పోర్టేషను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు ఎవరన్నా అంటే ఒకవేళ దగ్గరగా ఉన్న వాళ్ళు నచ్చిన వాళ్ళు ఎవరంటే డైరెక్ట్గా వెళ్ళి వారి అడ్రస్కి వెళ్ళి ఈ MOGALTUR గ్రామం BHIMAVARAM TOWN దగ్గర అండి, ఇది పశ్చిమ గోదావరి జిల్లా, వారి వద్దకు వెళ్ళి డైరెక్ట్గా వారి దగ్గర వాళ్ళ ఫామ్లోనే క్వాలిటీలు చూసుకొని చెక్ చేసుకుని తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు వాళ్ళ ఫామ్కి వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుంది అనేది మా ఉద్దేశం కూడా. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్నటువంటి వర్షాకాలం పరిస్థితులు కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ మనం నచ్చితే కనుక లైవ్లో వెళ్ళి చూసుకుంటే పుంజు నచ్చి కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీ తెచ్చుకోవచ్చండి. అంతేకాకుండా మూడు పుంజులు ఒకళ్ళే కొనుక్కుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే మాత్రం SHIVA గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.